Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి, Current affairs related. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అప్పుడు అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, అందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించినటువంటి కోర్సెస్ చాలా తక్కువ ప్రైసెస్లో మంచి కంటెంట్తో అవైలబుల్ ఉన్నాయి. పాలిటీ రిలేటెడ్ మెటీరియల్ కూడా మీకు సపరేట్గా యాడ్ చేయడం జరిగింది. పాలిటీ మెటీరియల్ అనే పేరుతో చాలామంది స్టూడెంట్స్ పాలిటీ మెటీరియల్ లేదని అడిగారు. కాకపోతే ఏంటంటే అది పార్ట్ ఆఫ్ క్లాసెస్లో ఇవ్వడం వల్ల చాలామందికి అది కనిపించలేదన్నమాట. అందుకని సెపరేట్ ఫోల్డర్ అనేది యాడ్ చేయడం జరిగింది. అలాగే సెపరేట్ ఫోల్డర్స్ అన్నింటికి కూడా యాడ్ చేయడం జరుగుతుంది. హిస్టరీకి కానీ, పాలిటీకి కానీ, ఎకానమీ, జాగ్రఫీ అన్నింటికి కూడా త్వరలో యాడ్ చేస్తాం. అలాగే బిట్ బ్యాంక్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. మరి అలాగే పేపర్ 1 ఏదైతే గ్రూప్ 2 పేపర్ 1 ఉందో, APPSC గ్రూప్ 2 పేపర్ 1 ఉందో అది కూడా ప్రారంభించడం జరిగింది. దానికి కూడా సెపరేట్గా మీకు మెటీరియల్ అనేది ఫోల్డర్లో ఇవ్వడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆర్టెమిస్ ఒప్పందానికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఇది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో ఆర్టెమిస్ ఒప్పందం అనేది ఏంటి, దానికి సంబంధించి డీటెయిల్స్ అనేది డిస్కస్ చేద్దామండి. మరి ఫస్ట్ స్టేట్మెంట్ చూస్తే ఆర్టెమిస్ ఒప్పందంలో అంట 38, 39, 40 దేశాలుగా స్వీడన్, స్లోవేనియా, లిథువేనియాలు చేరాయంట ఆర్టెమిస్ ఒప్పందంలో. ఇదేంటట అంటే అంతరిక్షంలో జరిపే అన్వేషణలో అంతర్జాతీయ సహకారం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒప్పందం అంటే. ఇది యాక్చువల్లీ స్టాట్యుటరీ ఏం కాదు, అంటే ఇదంతా కూడా ఏంటంటే వాలంటరీ అనమాట. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు తప్ప దీనికి చట్టబద్ధత ఏం లేదనమాట. కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలని ఏం లేదు యాక్చువల్లీ వాస్తవానికి తీసుకుంటే. కాకపోతే ఎవరైనా సరే సపోర్ట్ చేయాలని అనుకుంటే వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు అనమాట. యాక్చువల్లీ ఇదేంటంటే ఏదైతే స్పేస్ ఉందో అందులో జరిపే రీసెర్చ్కి సంబంధించింది అనమాట. ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏ దేశాలైనా సరే సపోర్ట్ చేయొచ్చు. 2020లో దీన్నంట నాసా ప్రకటించిందంట. అంటే మనకి ఏదైతే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఉందో నాసా అనమాట అనౌన్స్ చేస్తుందన్నమాట. సో నాసాకే సపోర్ట్ చేయాలి వీళ్ళందరూ కూడాను. అలాగే భారతదేశం కూడా ఈ ఒప్పందంలో జాయిన్ అయింది, 2021లో చేరిందంట. అయితే ఇక్కడ మిస్టేక్ ఏంటంటే 2021లో కాదండి, 2023లో చేరింది. ఓకే, 2023లో భారతదేశం అనమాట ఈ ఆర్టెమిస్ ఒప్పందంలో జాయిన్ అయిందండి. మరొకసారి చూద్దామండి. చూడండి, ఈ ఆర్టెమిస్ ఒప్పందాల్లో ఓకే 38, 39, 40 సభ్య దేశాలుగా స్వీడన్, స్లోవేనియా, ఓకేనండి, లిథువేనియాలు చేరాయి అనమాట. ఈ మూడు దేశాలు చేరాయి. అంతరిక్షంలో జరిపే అన్వేషణలో అంతర్జాతీయ సహకారం కోసం ఏర్పాటు చేశారండి. అంటే ఏంటంటే కొన్ని రూల్స్, కొన్ని మార్గదర్శకాలు అనమాట. ఓకే, కొన్ని సూత్రాలతో కూడిన అంగీకారాన్ని ఆమిస్ ఒప్పందాలు లేదా అకార్డ్స్ అని పిలుస్తారు. వీటిని అకార్డ్స్ అని కూడా పిలుస్తారనమాట. మరి ఇక్కడ తీసుకుంటే ఇది స్వచ్ఛందమైనటువంటి అంగీకారం, ఇక్కడ ఎక్కడా కూడా ప్రెషర్ లేదు. Okay, at the same time ఏంటంటే పలానా చట్టం చేసుకొని దాని ప్రకారం ఇంప్లిమెంటేషన్ లేదు, ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు. అలాగే ఓకే, చట్టబద్ధంగా అమలు చేయాల్సిన పరిస్థితి ఏం లేదనమాట. 2020లో ఓకేనండి నాసా ప్రకటించిందండి ఈ రూల్స్ని. 2020 దశాబ్దం మధ్యన, అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 2020 దశాబ్దం మధ్య కంటే అర్థం ఏంటంటే 2020 నుంచి 2030 లోపు అనమాట. ఓకే, చంద్రుని మీదకు మానవులను పంపించాలనే లక్ష్యంతో నాసా ప్రారంభించిందండి. ఓకేనండి. సో అయితే అమిస్కా క్రమం అంటారు యాక్చువల్లీ అక్కడ అనమాట. సో ఆ ఆధారంగా పెట్టారు కాబట్టి దీన్ని ఏమన్నారంటే ఓకే మనకి ఈ పేరు పెట్టడం జరిగింది. మరి ఇక్కడ వెలుపల అంతరిక్షంలో అంతర్జాతీయ సహకారంపై నియంత్రణ కోసం 1967లో ప్రవేశపెట్టినటువంటి వెలుపలి విశ్వ ఒప్పందం అవుటర్ స్పేస్ ట్రీటీలో ఉన్న నిబంధనలు సూత్రాల మాదిరిగానే ఆర్టెమిస్ అకార్డ్ సూత్రాలు కూడా ఉంటాయి. అంటే ఏదైతే అవుటర్ స్పేస్లోకి వెళ్ళడం కోసం 1967లో కూడా ఒక రూల్ రెగ్యులేషన్ వచ్చిందనమాట. సేమ్ అలాంటిదే అనమాట. ఇప్పుడు ఓకే చంద్రుని మీదకి ఓకే మానవ సహిత ఓకేనండి యాత్ర చేయడం అనేది మనకి 2020 నుంచి 2030 లోపు చేయాలని అనుకుందనమాట. దానికి సంబంధించి ఎవరైనా సపోర్ట్ చేయాలంటే చేయాలనుకుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే 38, 39, 40 కంట్రీస్కి అనమాట జాయిన్ అయ్యి మూడు కూడాను. మరి ఇందులో ప్రస్తుతం 39 సభ్య దేశాలు ఉన్నాయండి. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే మనం ఓకే 40 యాక్చువల్లీ స్వీడన్ కూడా జాయిన్ అయింది ఇందులోని. ఓకేనండి, 30, 38, 39, 40. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే భారతదేశంతో పాటు Australia, France, Germany, Japan, UK, America ఈ దేశాలన్నీ కూడా ఉంటాయి. అమెరికా అంటే వాళ్ళదే కాబట్టి, ఆ నాసా స్టార్ట్ చేసింది కాబట్టి అమెరికా అంటే ఇంకా వాళ్ళదే అనుకోవచ్చు మనం. భారతదేశం ఎప్పుడంటే 2023లో చేరిందంటే. మరి ఇందులో సభ్య దేశాలు కానివి ఏంటంటే రష్యా, చైనా అనేవి సభ్య దేశాలు కాదనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. డెఫినెట్గా దీని మీద ఎగ్జామ్లో మనకు క్వశ్చన్ అవ్వచ్చు. మరి ఇందులో కీలకమైన సూత్రాలు ఏంటి అంటే, ఒకటి శాంతియుతంగా అంతరిక్ష అన్వేషణలు చేసుకోవాలి, ఎక్కడ కూడా ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ లేకుండా. రెండు, పారదర్శకత, there should be some transparency ఉండాలి. అండ్ మ్యూచువల్ కోఆపరేషన్ ఉండాలి. అండ్ అలాగే అత్యవసర సహాయం, ఏదైనా సరే ఒక దేశం కనుక ఓకే అంటే వీళ్ళు నాసా చెప్పినటువంటి రూల్స్ ప్రకారం కనుక ఏదైనా సరే దేశం కనుక లేదా నాసా కనుక ఏదైనా సరే ఒక అంతరిక్ష యాత్ర కానీ చంద్రుడి మీదకి సంబంధించి చేపట్టినప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ అత్యవసర సహాయం అనుకుంటే అది మనీ పరంగా అవ్వచ్చు, టెక్నాలజీ ప్రకారం అవ్వచ్చు, వాళ్ళు ఇవ్వాలన్నమాట యాక్చువల్లీ. నెక్స్ట్ అలాగే అంతరిక్ష వస్తువుల యొక్క నమోదు. ఇప్పుడు స్పేస్లోకి వెళ్ళారనుకోండి ఎగ్జాంపుల్, స్పేస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఫైండ్ అవుట్ చేస్తారో చెప్పడం అనమాట. ఓకే, ఇవన్నీ కూడా కీలక సూత్రాలు అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, భారత సముద్ర భద్రతా వ్యూహానికి సంబంధించి ఐఎన్ఎస్ జటాయు పేరుగల నావికా స్థావరాన్ని ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. ఆప్షన్స్ చూడండి, అండమాన్ అండ్ నికోబారు, లక్షద్వీప్, కేరళ అండ్ పాండిచ్చేరి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి లక్షద్వీప్ అనమాట. లక్షద్వీప్లో ప్రారంభించారు. హిందూ మహాసముద్రం పైన చైనా యొక్క ఆధిపత్యం అనేది ఎక్కువ అవుతుందనే కాన్సెప్ట్ అనమాట ఐఎన్ఎస్ జటాయిని మనకి పెట్టడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ ఇది. చూడండి, లక్షద్వీపాల్లో ఉన్నటువంటి ఐఎన్ఎస్ జటాయి పేరుగల నావికా స్థావరాన్ని ఇటీవల పునరుద్ధరించి 2024 మార్చి 6న మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే ఆల్రెడీ ఉన్నది ఇది రీ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. దీని ద్వారా భారత సముద్ర భద్రతా వ్యూహానికి సంబంధించి ప్రత్యేకించి ఎక్కడంటే హిందూ మహాసముద్రంలో చైనా యొక్క ఆధిపత్యం పెరుగుతున్న నేపథ్యంలో దేశ సముద్ర భద్రత దిశగా ఒక ముందడుగు అనేది వేయడం జరిగిందనమాట. ఏదైతే మనకి హిందూ మహాసముద్రం ఉందో అక్కడ చైనా యొక్క యాక్టివిటీస్ అనేవి పెరగడం, దానివల్ల మనకి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనే ఉద్దేశంతో ఐఎన్ఎస్ జటాయిని అనమాట అక్కడ పెట్టడం జరిగిందండి. సో దాంతోపాటుగా భారత నావికాదళం వద్ద మొట్టమొదటి ఓకే MH-60R బహుళ ప్రయోజనాల హెలికాప్టర్ స్క్వాడ్రన్ కూడా మనకి ప్రారంభించడం జరిగిందనమాట. ఓకేనండి, దీనివల్ల ఏంటంటే ఓకే దేశంలో వైమానిక మరియు జలాంతర్గామి వ్యతిరేక యుద్ధ సామర్థ్యాలను పెంపొందించడం జరిగిందనమాట యాక్చువల్లీ.
ఓకేనండి, ఏవైనా సరే మన మీద కనుక అటాకులు జరుగుతుంటే దాన్ని అపోజ్ చేయడంలో అనమాట మనకి యుద్ధ సామర్థ్యం అనేది కావాలి కాబట్టి దానికోసం ప్రారంభించారు. ఈ ఐఎన్ఎస్ జటాయిని గతంలో నావికాదళానికి చెందినటువంటి ఓకే నావల్ డిటాచ్మెంట్ మినీకాయ్ స్థావరంగా వ్యవహరించేవారండి. దీన్ని లక్షద్వీపాల్లో మినీకాయ్ ద్వీపం వద్ద పునరుద్ధరించి కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది లక్షద్వీపాల్లో దక్షిణ నావికా కమాండ్కి చెందినటువంటి నావికాధికారి నియంత్రణ కింద పనిచేస్తుంది. ఇదంతా ఇంపార్టెంటే. ఈ స్థావరం హిందూ మహాసముద్రంలో భారత నావికాదళ ఏదైతే మనకి ఎగ్జిక్యూటివ్ పవర్ ఉంటుందో దాన్ని పెంచుతుందండి. ఎస్పెషల్ ఏంటంటే సముద్ర దొంగతనాలకు అలాగే మాదక ద్రవ్యాలకు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పనిచేసే సామర్థ్యాలను పెంచడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఓకే, అంటే నిఘా సామర్థ్యాలను అంటే వాళ్ళకి వ్యతిరేకంగా జరిగేటటువంటివి పెంచడమే మనకి మెయిన్ కాన్సెప్ట్ అనమాట. చాలా ఇంపార్టెంట్. ఐఎన్ఎస్ జటాయి మీద కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, లక్షద్వీపాలు అత్యంత దక్షిణంగా ఉన్నటువంటి మినీ ఇదంతా జాగ్రఫీ రిలేటెడ్ ఇది మీకు. ఓకే, సో నేను మీకు ఇది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఎవరైతే మొత్తం అన్ని కోర్సెస్లో ఆల్మోస్ట్ ఇస్తానండి కరెంట్ అఫైర్స్కి సంబంధించి అయితే, పాలిటీ కానీ ఎకానమీ కానీ సైన్స్ & టెక్నాలజీ. ఓకే, వీటన్నింటికి సంబంధించి ఆల్రెడీ ఒక ఫోల్డర్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో వీడియోలో అలాగే పీడిఎఫ్లు ఏవైతే ఉన్నాయో అవి ఏ కోర్స్ తీసుకున్నా సరే మీరు ఎనీ కోర్స్ అండి, పాలిటీ తీసుకున్నా, హిస్టరీ తీసుకున్నా, ఓకే, లేదా పాలిటీ ఎకానమీ తీసుకున్నా, లేదంటే AP history and Indian polity paper 1 తీసుకున్నా, ఏ కోర్స్కైనా సరే Current affairs ఫోల్డర్ అనేది మీకు యాడ్ ఆన్గా ఇవ్వడం జరుగుతుంది గ్యారంటీగాను. ఎందుకంటే మనం రెగ్యులర్గా మీరు యూట్యూబ్ ఫాలో అవ్వచ్చు, ఫాలో అవ్వకపోవచ్చు, ఈ యాప్లో ఫాలో అవుతున్న వ్యక్తులు. సో కాబట్టి మళ్ళీ యూట్యూబ్ చూడరు కదా ఎక్కువ మంది, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఓకే సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత చాలామంది ఏంటంటే యాప్లో ఉన్న వీడియోలో చూసుకుంటారు కాబట్టి స్పెషల్గా ఫాలో అవ్వరు కాబట్టి వాళ్ళందరి కోసం యూట్యూబ్లో పెట్టిన వీడియోస్ అండ్ మెటీరియల్ కూడా మీకు Current affairs బోనస్గా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఇది నేను ప్రొవైడ్ చేస్తాను, మీరేం వరి అవ్వక్కర్లేదు. నెక్స్ట్ చూడమ్మా, క్రింది వానిలో సరికానిది ఏది? చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను, దీని మీద కూడా ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. గోపీచంద్ తోటకూర అంతరిక్ష పర్యటన చేసినటువంటి భారత తొలి అంతరిక్ష పర్యాటకునిగా రికార్డు సృష్టించాడు. చాలామందికి డౌట్ వస్తుంది, సార్ రాకేష్ శర్మ కదా ఫస్ట్ అని. రాకేష్ శర్మ గారు అవ్వచ్చు, సునీత విలియమ్స్ గారు అవ్వచ్చు, చాలామంది ఉన్నారు వాస్తవానికి. కాకపోతే వాళ్ళంతా ఏంటంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి అమెరికన్ పౌరులు అనమాట. ఈయనకి డైరెక్ట్గా అమెరికా అది భారతదేశం యొక్క పాస్పోర్ట్ ఉందన్నమాట. ఓకేనండి, భారతీయ మూలాలతో పాటు భారతదేశ పాస్పోర్ట్ ఉంది కాబట్టి ఇతనికి ఆ క్రెడిట్ అనేది వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా చూడండి, అమెరికా మాజీ వైమానిక దళాధిపతి కెప్టెన్ ఎడ్ వైట్ రోదసీలో ప్రయాణించిన అతిపెద్ద వయస్కుడిగా గుర్తింపు. దాదాపు 90 సంవత్సరాలు అండి ఇతనికి, ఈయన రోదసీలో ప్రయాణించారనమాట. ఓకే, అయితే అమెజాన్కి చెందినటువంటి జెఫ్ బెజోస్ యొక్క బ్లూ ఆరిజిన్ సంస్థ, మనందరికీ తెలిసిన అమెజాన్ గురించి. ఓకే, ఒకటి ఓటీటీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది అమెజాన్ ప్రైమ్ గురించి, అలాగే ఏమైనా సరే ప్రోడక్ట్లు అనేవి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి కూడా అమెజాన్ గురించి తెలుస్తుంది. ఓకే, సో అమెజాన్కి చెందినటువంటి జెఫ్ బెజోస్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి బ్లూ ఆరిజిన్ ఆర్గనైజేషన్ రూపొందించిన న్యూ షెపర్డ్ 25 వ్యోమనౌకలో గోపీచంద్ గారు అనమాట ఈ యాత్ర పూర్తి చేశారు. గోపీచంద్ గారే కాదు, ఈయన కూడా ఎవరైతే కెప్టెన్ ఎడ్వెట్ ఉన్నారో ఈయన కూడా అనమాట. సో మిగతా ఏది కరెక్ట్ కాదంటే పైవేవి కాదంటే మూడు స్టేట్మెంట్ కరెక్టే. And I will give another information also. చూడండి, ఇక్కడ మనకి 2024 మే 19న ఓకేనండి దిగ్విజయంగా రోదసి యాత్ర చేశారండి. తద్వారా భారతదేశ తొలి అంతరిక్ష పర్యాటకుడిగా చరిత్ర సృష్టించారు. అయితే భారతీయ మూలాలు ఉన్నటువంటి రాకేష్ శర్మ గారు ఫస్ట్ అయితే ఈయన సెకండ్ పర్సన్ అవుతున్నారు ఇక్కడ. గోపీచంద్ యొక్క స్వస్థలం వచ్చేసి ఇది విజయవాడ అండి. ఓకే, ఇందాక మనం చెప్పినట్టే అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్కి సంబంధించింది ఇది. ఎవరెవరు వెళ్ళారంటే మేసన్ ఏంజల్, పారిశ్రామికవేత్త స్విలేన్ చిరోన్, America, okay, Kenneth L Hess, సాహసయాత్రికులు కరోల్ షాలర్, అమెరికా వైమానిక దళ మాజీ కెప్టెన్ ఎడ్వెట్, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు గోపీచంద్ గారితో పాటు. అయితే న్యూ షెపర్డ్ రాకెట్ ఇది 7వ మానవ సహిత అనమాట. అంటే ఇప్పుడు వెళ్ళినటువంటిది అనమాట, 7th time అనమాట. ఎందుకంటే మనుషులతో పాటు వెళ్ళినటువంటి, ఓకే, అంటే టోటల్గా పీపుల్తో వెళ్ళినటువంటిది. ఎందుకంటే మానవరహిత మానవ సహిత రెండు ఉంటాయి కదా. సో స్పేస్లోకి అనమాట మనుషులతో పాటు వెళ్ళడంలో ఇది 7th time వెళ్ళిందంట యాక్చువల్లీ. ఓకేనండి. అలాగే డ్వైట్ 1961లో అంతరిక్షయానానికి ఎంపికైనటువంటి తొలి ఆఫ్రో అమెరికన్ వ్యోమగామి. ఇప్పటి వరకు ఆయనకు రోదసిలో వెళ్ళే అవకాశం రాలేదనమాట. ఓకే, ఆయన సెలెక్ట్ అయ్యారు కానీ వెళ్ళలేదనమాట. ఇప్పుడు ఆయన వెళ్ళడం జరిగింది. సో ఇదంతా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ చూడండి, మనం తీసుకుంటే భారత్కి చెందిన రాకేష్ శర్మ గారు 1984లో ఫస్ట్ టైం వెళ్ళారనమాట. ఓకే, తర్వాత కల్పనా చావ్లా, సునీత విలియమ్స్, రాజాచారి, శిరీష బండ్లు వీళ్ళందరూ కూడా వెళ్ళినప్పటికీ వీళ్ళంతా భారత మూలాలు ఉన్నటువంటి అమెరికన్ పౌరులు. గోపీచంద్ గారు ఏంటంటే ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నప్పటికీ భారత పాస్పోర్ట్ ఉంది అతనికి. ఓకేనండి. సో రాకేష్ శర్మ గారి తర్వాత రోదసిలోకి వెళ్ళిన రెండో భారతీయుడు అతను. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఫస్ట్ ఇండియన్ స్పేస్ టూరిస్ట్గా గుర్తింపు పొందారు. నెక్స్ట్ అండి, పరివర్తన చింతన్ పేరుతో ఇటీవల సమావేశాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేసింది ఎవరు? చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. పరివర్తన చింతన్ అనే పేరుతో ఇటీవల సమావేశాన్ని ఏర్పాటు చేసింది ఎవరంటే కేంద్ర హోంశాఖ, భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ, త్రివిధ దళాలు, ఇస్రో. చూడండి ఇక్కడ త్రివిధ దళాలు అండి. ఏంటి త్రివిధ దళాలు అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. మనం రక్షణ అంటాం, రక్షణ వ్యవస్థ అంటాం. మన బాడీకి రక్షణ వ్యవస్థ ఏది అంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్గా చెప్తాం మనం కదా. రక్షణ వ్యవస్థ అంటే మన బాడీకి అయితే ఇమ్యూనిటీ సిస్టమ్. అలాగే భారతదేశానికి లేదా ఏ దేశానికైనా సరే డిఫెన్స్ సిస్టమ్ అంటే ఆర్మీ, నేవీ. డిఫెన్స్ అంటే అర్థం ఏంటండి, ఏదైనా మనకు జరుగుతుంటే దాన్ని డిఫెన్స్ చేయడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన క్రికెట్లో ఎవరైనా బాల్ వేస్తున్నప్పుడు ఏం చేస్తారంటే కొడితే 6 కొట్టడం కానీ క్యాచ్లు ఇవ్వడం, రన్స్ చేయడంతో పాటు డిఫెన్స్ చేస్తారనమాట, బాల్ ఫాస్ట్గా వస్తుందని. అలా డిఫెన్స్ అంటే అర్థం ఏంటంటే రక్షణ, రక్షణాత్మకం అనమాట. డిఫెన్స్లో పడ్డారంటారు. డిఫెన్స్ అంటే అర్థం ఏంటంటే మనల్ని మనం రక్షించుకోవడం అనమాట. అలా మనల్ని రక్షించుకునేటటువంటిది, మన దేశాన్ని రక్షించేది ఏది అంటే మనకి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఈ మూడు కూడా మనల్ని రక్షించేవన్నమాట యాక్చువల్లీ. అంటే త్రివిధ దళాలు అంటాం మనం. ఈ త్రివిధ దళాలకి 2019లో మనకి ఒక హెడ్ని ఏర్పాటు చేశారండి. వాస్తవానికి తీసుకుంటే చీఫ్ డిఫెన్స్ స్టాఫ్ అని అంటారు దీన్ని. వాస్తవానికి తీసుకుంటే త్రివిధ దళాల అధిపతి మనకి రాష్ట్రపతి గారు కదా మొత్తానికి. కాకపోతే ఈ మూడింటికి ఏంటంటే సబ్ అనమాట, ఒకరు ఉంటారనమాట మానిటర్ చేయడం కోసం. పరివర్తన చింతన్ పేరుతో త్రివిధ సేవల సమావేశం, ఓకేనండి, సైన్యంలో త్రివిధ దళాలకు సంబంధించి ఓకే తాజా భావనలో కార్యక్రమాల సంస్కరణను గుర్తించి చర్చల ద్వారా త్రివిధ సేవలను ఉమ్మడిగా సమీకృతం చేసేందుకు కృషి చేయడంపై పరివర్తన చింతన్ పేరుతో ఒక మీటింగ్ జరిగిందండి. అంటే ఆర్మీలోని, నేవీలోని, ఎయిర్ ఫోర్స్లోని రాబోతున్నటువంటి కొత్త సంస్కరణల్ని, అలాగే ఏం చేస్తే ఇంకా బాగుంటుందనే కొత్త ఆలోచనల కోసం అనమాట రీసెంట్గా అనమాట పరివర్తన చింతన. పరివర్తన అంటే ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ ఇంగ్లీష్లో కదా మనకి. సో చింతన అంటే ఆలోచించడం అనమాట యాక్చువల్లీ. సో ట్రాన్స్ఫర్మేషన్ థింకింగ్కి సంబంధించి అనమాట మనకి పెట్టడం జరిగింది మీటింగు. దీనికి ఇప్పుడు ప్రజెంట్ ఎవరంటే అనిల్ చౌహాన్ గారు ఉన్నారండి, సిడిఎస్. మనకి ఇదివరకు బిపిన్ రావత్ గారు ఉండేవారు, పాపం ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అనిల్ చౌహాన్ గారు అనమాట సిడిఎస్గా ఉన్నారనమాట మనకి. అయితే మనకి మొత్తం ఏంటంటే త్రివిధ దళాలకు చెందినటువంటి మొత్తం ప్రధాన అధికారులు వచ్చారు. అంటే army chief, navy chief, air force chief కూడా వచ్చినటువంటి మొట్టమొదటి మీటింగ్ అనమాట ఇది. నెక్స్ట్ తీసుకుంటే ఓకే 2019లో లెఫ్టినెంట్ జనరల్ ఓకే డిబి షకత్కర్ నేతృత్వంలో రక్షణ రంగ నిపుణుల కమిటీ అనమాట చెప్పిందండి. అంటే ఏ కమిటీ రికమెండేషన్స్ మేరకు సిడిఎస్ని ఏర్పాటు చేశారంటే డిబి షకత్కర్ నేతృత్వంలో ఉన్న కమిటీ అనమాట సిడిఎస్ అనే పదవిని ఏర్పాటు చేయమని చెప్పిందండి. సో కాబట్టి భారతదేశంలో మొట్టమొదటి సిడిఎస్గా బిపిన్ రావత్ గారు అనమాట ఉన్నారు. మరి సిడిఎస్ విధుల్లో ముఖ్యమైనది ఇది యాక్చువల్లీ దేశంలో సైనిక దళాల మధ్య వివిధ కార్యకలాపాలకు సంబంధించిన అవగాహన సహకారాలను ఏర్పాటు చేయడం వీళ్ళ యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి important science and technology current affairs. And next వీడియోలో మనం ఓకే మోస్ట్లీ ఓకే ఎకానమీ కానీ ఇంకేదైనా సబ్జెక్ట్ చేద్దాము. అలాగే మనకి జూన్ 5న ఓకేనండి, మనకి ఎలాగా జూన్ 4న ఎలక్షన్స్ తలకి రిజల్ట్స్ వస్తాయి, లోక్సభకు సంబంధించి రిజల్ట్స్ వస్తాయి. అట్ the same time ఏంటంటే 4 రాష్ట్రాలు ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్, సిక్కింకి సంబంధించిన కౌంటింగ్ కూడా అయిపోయింది. ఓకే, ఎందుకంటే ఫస్ట్ అది కౌంట్ చేసేస్తున్నారు, తర్వాత గ్యాప్ ఇచ్చి మంగళవారం నాడు అంటే 4th June అనమాట ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా అసెంబ్లీలతో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని లోక్సభ స్థానాలకి కూడా కౌంటింగ్ జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించిన పూర్తి ఎలక్షన్ వివరాలు, ఓకే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి, అవన్నీ కూడా మనం ఓకే జూన్ 5th evening అనమాట నేను మీకు ఎంసీక్యూ ఫార్మాట్లోనే ప్రొవైడ్ చేస్తాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏదైతే ఆ కంటెంట్ ఇస్తానో అది మీకు మన యాప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను Current affairs ఫార్మేట్లోనే అండ్ మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన క్లాసెస్ని తీసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఓకే మీకు అక్కడ హిస్టరీ అండ్ పాలిటీ అయితే 299, హిస్టరీ పాలిటీ ఎకానమీ అయితే 399, 4 సబ్జెక్టులు హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ అయితే 499కి అందుబాటులో ఉన్నాయి. 1 ఇయర్ వ్యాలిడిటీకి అయితే 999, అది కూడా one of the best courses అనమాట. సో మీకు ఏ కోర్స్ నచ్చితే తీసుకోండి. అలాగే పేపర్ 1 కూడా ఉంది గ్రూప్ 2కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.